నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలో జరిగిన ఓ అరుదైన సంఘటన సమాజానికి ఆదర్శంగా నిలిచింది. మెట్పల్లి పట్టణంలోని మార్కెట్ రోడ్లో గల మారుతి మసాలా దుకాణం ముందు 7 డిసెంబర్ 2024న 3 లక్షల రూపాయలు రోడ్డుపై పడి ఉండగా, దుకాణం యజమానులు సామా మారుతి మరియు కంభంపాటి కిరణ్ కుమార్ ఆ డబ్బును మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి గారికి అప్పగించారు. అనంతరం ఈ విషయం పత్రికల్లో ప్రచురించబడింది. ఈ ప్రకటన చూసిన బాధితుడు మెట్పల్లికి చెందిన హఫీజ్ వెంటనే పోలీస్ స్టేషన్కు వచ్చి తన కూరగాయల వ్యాపారం కోసం కోరుట్లకు చెందిన ఎండి మోయిజ్ వద్ద నుండి తీసుకున్న 3 లక్షల రూపాయలు మార్కెట్ రోడ్డులో పోయినట్లు తెలిపారు.
చెప్పు, నీ పేరుతో చెప్పు.
నా పేరు మొహమ్మద్ హఫీజ్. నేను టమాటా కలెక్షన్ చేస్తాను. టమాటా సప్లై బండిని మెయింటెనెన్స్ చేస్తాను. నేను కలెక్షన్ చేస్తాను. కలెక్షన్ ద్వారా కోరుట్ల ఎంఆర్ దగ్గర పోయాను. కలెక్షన్ రాంగ్గా తీసుకు 3 లక్షలు తీసుకొచ్చాను. బండి బ్యాగ్లో పెట్టాను. బ్యాగ్లో పెట్టాను. మార్కెట్లో ఖబ్రస్తాన్ దగ్గర బియ్యపు దుకాణం సామా మారుతి ఆయనకు కింద పడ్డాక ఆయనకు దొరికినాయి. ఆయన తీసుకొచ్చి మెట్పల్లి సిఐ గారికి అప్పచెప్పారు. సిఐ గారికి ధన్యవాదాలు, సామామూర్తికి ధన్యవాదాలు. మళ్ళీ నేను ఇంటికి పోయి తిరిగే వరకల్లా బ్యాగ్ కనిపించారు, నోట్లు కనిపించలేవు. కనిపించగానే వెంటనే తిరిగి వచ్చారు కల్లా వాళ్ళు పోలీస్ స్టేషన్ తీసుకొచ్చేసారు. కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు.
అయితే ఆ దొరికిన డబ్బులు ఏ రోజు ఇచ్చారు? గట్ల అనుకోలే.
నాకు ఇవాళ 18 తారీఖు నాడు సిఐ గారు పోలీస్ స్టేషన్ పిలిపించి నా 3 లక్షల అమౌంట్ మొత్తం ఆధారాలతో సహా ఇచ్చేశారు.
అంటే నీకు అసలు ఆ డబ్బులు నీ అని చెప్పి ఎట్లా తెలియదు?
నా దగ్గర ఆధారాలు ప్రూఫ్లు ఉన్నాయి కాబట్టి నాకు ఇచ్చారు. ఇచ్చిన దానికి ధన్యవాదాలు.
అంటే పక్క
నా డబ్బులు అన్ని సిఐ గారు విచారణ చేసి మొత్తం నా డబ్బులు నాకు ఇచ్చారు. ఆధారాలతో సహా ఉండే కాబట్టి ఇచ్చారు. కాబట్టి మెట్పల్లి సిఐ గారికి నా ధన్యవాదాలు.
ఇక్కడ నుంచి ఈ రోజు నాడు ఇక్కడ పోయినాం.
7 తారీఖు నాడు 1 గంటకు నా పైసలు మార్కెట్లో పడిపోయినాయి.
పోతే ఈ చూసి తీసుకొని వచ్చి మనకు అప్పచెప్పారు.
ఆ సాంబయామూర్తి బియ్యపు దుకాణం ఆయనకు దొరికినాయి.
Today handed over.
ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పి నిరంజన్ రెడ్డి గారికి ఆయనకు ధన్యవాదాలు. మన సిఐ గారికి ధన్యవాదాలు.
అది నీ అది
అబ్దుల్ రెహమాన్.
ఇలా సెట్.
మీకేం సంబంధం లేదు ఇలా?
సార్, నేను వేసిన ఓడగొట్టిండు. సైడ్ అక్కడ ఉంటాడు.
అబ్దుల్
అబ్దుల్ రెహమాన్.
అబ్దుల్ రెహమాన్.
రెహమాన్. తండ్రి పేరు?
అబ్దుల్ ఖాజామియా. అబ్దుల్ ఖాజామియా.
ఫోన్ నెంబర్ ఇవ్వు. ఏ ఊరు?
Metpally sir.
ఎక్కువ చెప్పుర్రి, ఓనర్ చెప్పుర్రి ఓనర్.
ఫోన్ నంబర్ చెప్పు. Phone number.
9550449944.
ఏం పని చేస్తారు ఈయన?
Sir, tomato supplier sir.
Tomato supply Bengaluru నుంచి. బెంగళూరు. ఇది కోర్టుల నుంచి తీసుకొచ్చిన డబ్బులు ఏ నుంచి?
అవును సార్, కోరుట్ల నుంచి సార్.
నీ దగ్గర నుంచి.
నా పేరు ఎండి మోయిజ్.
ఏంది మోయిజ్?
మోయిజ్.
మోయిజ్ అన్న తండ్రి పేరు?
ఎండి మునీరుద్దీన్.
నీరుద్దీన్.
వైబ్రేషన్ ఉండాలి, వైబ్రేషన్ ఉంటాయి కొద్దిగా ఫోన్ లెక్క.
ఇది బటన్ బంద్.
వైబ్రేషన్ పెట్టుకుంటే ఉంటుంది.
दोपहर में गए क्या पूछ रहे? అవును సార్, మధ్యాహ్నం.
తుంబా
లేదు సార్.
ఇక ఇచ్చపాయ ఫోటో అయితే చేసి పంపుతాడు అన్నట్టు. అయితే ఆయన అక్కడ 6 lakh 3 లక్షలు కలెక్ట్ చేసి మెట్పల్లిలో కూడా కొన్ని వచ్చేటివి ఉన్నాయని మెట్పల్లికి మనసుతో ఇచ్చి పంపించింది. దీనిలో కట్టగట్టి దానిలో ఏమన్నీ క్యాష్ ఎంత, దానిలో మార్క్స్ అన్నీ ఏంటి ఏంటి ఉన్నాయో ఒక చిట్టి పెట్టి మొత్తం బ్యాండేజ్ కట్టి ప్లాస్టర్ అంటే పెట్టింది అన్నట్టు. అది అట్లనే పడ్డది, వీళ్ళకి అట్లనే దొరికింది, తీసుకొచ్చారు. ఇప్పుడు నువ్వేం రాసినావు చిట్టి అని అంటే, సార్ MRKRTL 3 లక్షలు 3 లక్షలు ఫోన్పే అని రాసిన సార్, కింద టోటల్ వేసి 6 లక్షలు అని ఉంటుంది సార్ చూడరు అంటే, ఆ చిట్టి చూస్తే ఆయన చెప్పిన వర్డ్స్ సేమ్ దీనిలో చిట్టీలు ఉన్నాయి సార్. తీసుకున్నాను సార్. తీసుకుంటున్నా సార్. అవును సార్, సార్ పెట్టింది సార్. సార్ నమస్కారం. ఎవరు చేశారు?
ఆ సేట్కి రెహమాన్ సేట్ అన్నారు.
అదెందుకు నాకు దాంతో ఏం పని?
పంపిమన్నారు సార్.
నువ్వు ముట్టదు.
ఉంటుంది.
చిట్టి పక్క పెట్టు, చిట్టి పక్క పెట్టు. ఆరు ఉన్నాయి పక్కకి ఇట్లా పెట్టు, లైన్గా ఓపెన్.
ఆరు
ఆరు చిట్టిది నెట్టిలింగం
అరే సాదా రాజులైనట్టు ఉంటుంది.
MRKRTL 3 లక్షలు, 3 లక్షలు ఫోన్పే. ఓకే, టోటల్ 6 లక్షలు. డేటు 7/12. అర్థమైందా?
ఎవిడెన్స్
ఇప్పి ప్రెస్ అప్పుడు ఇప్పుదాం అనుకున్నా, ఈ ఇటువంటి జాగ్రత్త ఉందామని చెప్పాను. నీకు ఈ రోజు వరకు అసలు ఆ కట్టని ఫింగర్ ప్రింట్సే పడతాయి, ఏం పడతాయి
లేదు సార్.
కరెక్టే నేను కానీ ఇవి కాకపోవచ్చు వేరే అట్లా పోయినాయి దానికి.
అట్లా ఇట్లా
ఓకే,
దీనికి ఏం పరిస్థితి నేను చూస్తేనే అవుతుందిగా.
సరే, మరి న్యాయం న్యాయమే సార్.
అదే
కొన్ని వేయినంత మాత్రాన ఎదుటోళ్ళది న్యాయం గుంజుకునేంత కాదు కదా.
అతని డబ్బులను అతనికి అప్పచెప్పడం అది రాసుకోవాలి. శశి నీతో ఆఫీస్ స్టాఫ్ మనం
ఎవరికి ఇచ్చాడు ఇప్పుడు? మరి అటు అటు పంపిస్తావా?
ఇలా
నా పేరు హఫీజ్, మొహమ్మద్ హఫీజ్.
మొహమ్మద్ రెహమాన్ ఎవరు?
ఇలా సేమ్.
అసలు ఓనర్ మీరు అఫీషియల్ రాసుకోలేదు.
వీళ్ళ ఆఫీస్ అన్నారు. ఇదిగో.
ఓకే, రైట్. ఇటు చూడండి, ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి ఒకసారి. ఓకే ఓకే, నేను తప్పని, నేను తప్పని,
శుక్రియా బోలో సార్.
నేను తప్పని.
Thank you.
సరే, మీరేపటికి మా డబ్బులు పోయినా చేతికి అందలే.
Okay, right.
ఒకవేళ మీ ప్లేస్లో వేరు ఉంటే అందుతారు బాగా ఇబ్బంది అవుతుంది సార్. సార్, మీకు ఇప్పుడు రుణపడి ఉంటాం సార్ మేము.
KRTL
MRKR KRTL
TL 3 లక్షలు పైన రాసిన
3 lakhs.
3 lakhs అదే చిట్లా. దాని కింద మళ్ళీ 3 లక్షలు రాసిన. ఫోన్పే అని రాసిన దాని పక్క పండి రెండు 3 లక్షలు పక్క పండి PhonePe ఇక్కడ సార్ పక్క పండి ఇటు పక్క రైట్ సైడ్ రాసిన రెండో పైసలు కాడ టోటల్ 6 లక్షలు
PhonePe ఇటు పక్క టోటల్ 6 లక్షలు.
రైట్ సైడ్ డేట్ చేసిన డేట్ రాసిన 7/12 రైట్ సైడ్ డేట్ రాసిన
ఈడ ఈడ 7.
12/2024.
అంతే.
టోటల్ 6 లక్షలు అని కింద రాసిన.
మళ్ళా టోటల్ ఈడ ఇది రాసిన.
సార్, 6 లక్షలు కింద. ఇక్కడ లక్షలు, టోటల్ 6 లక్షలు అని రాసిన కింద.
ఫోన్పే 3 లక్షలు.
కింద రాసిన.
అవును సార్.
అంతకుముందు ఎవరికైనా ఫోన్ మాట్లాడినా?
టోటల్ టోటల్
6 లక్షలు.
ఫోన్పే రిసిప్ట్ ఏమైనా ఉందా మీద?
ఉంది.
ఫోన్పేలో ఉందా?
ఆయనకి ఫోన్ చేసిన మళ్ళీ.